మనం నమ్మిన దేవతలు, ఆరాధించే దేవతలు ఎవరు మనుషుల చేతుల్లో తన్నులు తినలేదు, మొహం మీద ఊపించుకోలేదు, ముడ్డి మీద తన్నించుకోలేదు.
ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు మానవ శరీరంతో మనిషిగా బ్రతికాడు కాబట్టి ఆయన దేవుడని తెలియక తెలియక ఆయన్ని కొట్టారు. ఆయన కొడతారని, చంపుతారని, ఆయన సర్వమానవ కోసం మరణించి మరణాన్ని జయిస్తారని యేసుక్రీస్తు అన్ని విషయాలు ముందుగానే చెప్పారు. కానీ సనాతన గ్రంథాల్లో దేవుళ్ళని తెలిసే, దేవుళ్ళని తెలుసు కూడా రాక్షసులు గుడ్డు మీద నడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ తన్ని తరిమేశారు. అందులో ఒక చిన్న విషయం చెప్తాను గ్రంథాల ఆధారంగా. మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మ ద్వారా వరం పొందుతాడు. నేను స్త్రీ ద్వారా తప్ప పురుషుడు ద్వారా మరణించకూడదు అనేటువంటి వరం పొంది వరం ఇచ్చినటువంటి బ్రహ్మని చితక తన్నేతాడు. బ్రహ్మని, దేవేంద్రుని, దేవతలందరినీ కూడా చితకొట్టుడు కొట్టేతాడు. ఆడు స్త్రీ ద్వారా తప్ప పురుషుడు ద్వారా మరణించడు అన్నటువంటి విషయం తెలుసు కూడా అజ్ఞానంతో శివుడు, బ్రహ్మ, విష్ణు ఈ దేవుళ్ళందరూ ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుడి చేత తన్నించుకుంటారు. ఆ రాక్షసుడికి ఇలా దేవుళ్ళని తెలుసు కూడా ముడ్డు మీద నడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ చితగొట్టేసి తన్నేసి తరిమేతాడు. చూసారు కదా ఎలా పరిగెడుతున్నారు. అలా పరిగెట్టుకుంటే ఇంటికి వెళ్ళిపోయి అరే బాబా అని చంపడం మన అల్లా అని చెప్పి వాళ్ళ శక్తితో స్త్రీని సృష్టిస్తారు. ఆది పరాశక్తే దుర్గామాతగా అవతరిస్తుంది. ఈ దేవుళ్ళందరూ ఆ రాక్షసుని చంపలేక వీళ్ళ ఆయుధాలన్నీ కూడా ఆ స్త్రీకి ఇచ్చి ఆ స్త్రీని యుద్ధం చేయమని పంపిస్తారు. ఈ విషయాలన్నీ కూడా గ్రంథాల్లో ఎక్కడ రాసున్నాయో మీకు కామెంట్ బాక్స్లో పెడుతున్నాను. ఈ దుర్గామాత రాక్షసుల్ని చంపడానికి మద్యం తాగి నగ్నంగా రాక్షసుడి దగ్గరికి వెళ్ళి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను యుద్ధంలోకి వెళ్తే అని అంటది. మిగతా స్టోరీ మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. మరి ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు దేవుళ్ళా కాదా అనేటువంటి విషయాన్ని గ్రహించి తెలుసుకునేటువంటి మనసు దేవుడు మీకు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆమేన్.